నాడు ఈస్ట్ ఇండియా కంపెనీ దేశ సంపదను దోచుకు తింటే నేడు మన ఇండియాలోని కార్పొరేట్ కంపెనీలు దేశ సంపదను దోచుకు తింటున్నాయని, ఈ దోపిడీకి వ్యతిరేకంగా వ్యవసాయ రంగాన్ని, కార్మిక చట్టాలను కాపాడుకునేందుకు ఐక్యంగా ఉద్యమాలు నిర్వహిద్దామని telangana వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి కొండమడుగు నరసింహ, సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు దాసరి పాండు, కల్లూరి మల్లేశం, కోమటిరెడ్డి చంద్రారెడ్డిలు పిలుపునిచ్చారు.
నాడు ఈస్ట్ ఇండియా కంపెనీ దేశ సంపదను దోసుకు తింటుంటే నేడు మన ఇండియాలోనే కార్పొరేట్ కంపెనీలు దేశ సంపదను దోసుకు తింటున్నాయని, ఈ దోపిడీకి వ్యతిరేకంగా వ్యవసాయ రంగాన్ని, కార్మిక చట్టాలను కాపాడుకునేందుకు ఐక్యంగా ఉద్యమాలు నిర్వహిద్దామని telangana వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి కొండమడుగు నరసింహ, సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు దాసరి పాండు, కల్లూరి మల్లేశం, telangana రైస్ సంఘం జిల్లా సహాయ కార్యదర్శి కోమటిరెడ్డి చంద్రారెడ్డి పిలుపునిచ్చారు. మోడీ విధానాలకు వ్యతిరేకంగా నాటి క్విట్ ఇండియా స్ఫూర్తితో క్విట్ కార్పొరేట్ను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్త నిరసనలలో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు పాల్గొని మాట్లాడుతూ అమెరికా టారిఫ్లతో దేశం మొత్తం అల్లకల్లోలమవుతుందని, దేశ కార్పొరేట్లు కంపెనీలు మన సంపదను మోడీ ప్రభుత్వం అడ్డంతో కొల్లగొడుతున్నవని విమర్శించారు. మన విశ్వగురువు అమెరికన్ ఖండించే ధైర్యం లేదని అన్నారు. ఎందుకంటే మోడీ మానస పుత్రులైన ఆదాని, అంబానీ లాంటి వాళ్ళు అంతర్జాతీయ దోపిడీకి ట్రంప్ అండ ఉండాలని చూస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి గడ్డం వెంకటేష్, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు మాయాకృష్ణ, రజక వృత్తిదారుల సంఘం జిల్లా కార్యదర్శి వడ్డెబోయిన వెంకటేష్, ఎస్ఎఫ్ఐ మాజీ జిల్లా కార్యదర్శి వనం రాజు, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు ఈర్ల రాహుల్, ఐద్వా భువనగిరి మండల కార్యదర్శి కొండమడుగు నాగమణి, ప్రజా సంఘాల నాయకులు ఎండి బాబు, ఉదారి రామచందర్, ఆడెపు వెంకటేష్, రవి, పొట్ట సునీత తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత. సోదరి సోదరులారా, నాటి భారతదేశ స్వాతంత్రం కోసం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా క్విట్ ఇండియా ఉద్యమాన్ని నిర్ నిర్మాణం చేసి క్విట్ ఇండియా పోరాటం చేసి దాని ద్వారా దేశ స్వాతంత్రాన్ని సాధించుకోవడం జరిగింది. అదే స్ఫూర్తితోటి క్విట్ కార్పొరేటు విధానాలను తీసుకొని ఇలా మోడీ కార్పొరేట్ విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా సిఐటియు, అదేవిధంగా రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాల్ని తెలియజేయడం జరుగుతూ ఉంది. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆనాడు భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం భారత రాజ్యాంగంలో కల్పించిన హక్కులను, విధులను, అదేవిధంగా రాజ్యాంగ పరిరక్షణ స్ఫూర్తితోటి ఇలా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది.
మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ఈ దేశ సంపదను, ప్రభుత్వ రంగ సంస్థలను ఇవాళ ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు దోషి పెడుతున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా తన అనుయాయులైన మోడీ ఏదైతే గుజరాత్కు సంబంధించిన అంబానీ, అదానీలకు ఈ దేశ సంపదను ఇవాళ మొత్తం కూడా దోచిపెడుతున్న పరిస్థితి ఉంది. ఆనాడు బ్రిటిష్ వాళ్ళు ఈ దేశ సంపదను కొల్లగొట్టుకోబోతుర్రని దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తే ఇవాళ నయా ధనికులైన ఈ దా ఈ దేశ కార్పొరేట్ శక్తులు ఇవాళ ఈ దేశ సంపదను అంతా కూడా లూటీ చేస్తున్న పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఇలా వ్యవసాయ రంగాన్ని మొత్తం పీల్చి పిప్పి చేయాలని చూస్తా ఉన్నారు. అదేవిధంగా కార్మిక చట్టాలను ఇలా కాలరాస్తున్న పరిస్థితి ఉంది. పోరాట ఫలితంగా వచ్చిన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కూడా ఇలా ఎత్తివేయాలనే కుట్రలు మోడీ ప్రభుత్వం చేస్తున్న పరిస్థితి ఉంది. మరోపక్క ధరలు పెంచుతున్న పరిస్థితి ఉంది. ఇవాళ ఈ దేశంలో ప్రభుత్వ యంత్రాంగాలను, న్యాయ వ్యవస్థను, పోలీసు వ్యవస్థను, అదేవిధంగా ఇవాళ ఏదైతే ఎన్నికలలో సంస్థ పనిచేస్తా ఉందో అది ఎన్నికల కమిషన్ కూడా ఇలా అడ్డం పెట్టుకొని ఓట్లల్లో కూడా లబ్ధి పొంది ఈ దేశాన్ని మొత్తం కూడా ఇలా ప్రైవేట్ పరం చేయాలి, అదేవిధంగా ఈ దేశాన్ని కార్పొరేటీకరణ చేయాలి, ఈ దేశాన్ని మతోన్మాద భావజాలంతో నింపాలని ఒక పెద్ద కుట్ర మోడీ ప్రభుత్వం చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ విధానాలకు వ్యతిరేకంగా ఇలా గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి దాకా కార్మికులు, కర్షకులు, వ్యవసాయ కూలీలు పెద్ద ఎత్తున నాటి క్విట్ ఇండియా స్ఫూర్తితోటి ఈ కార్పొరేట్ వ్యవస్థకు వ్యతిరేకంగా, ఈ మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలకు సిద్ధం కావాలని, ఈ మోడీ విధానాలకు వ్యతిరేకంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పోరాటాలను ఉధృతం చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.